కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. కడుపులో పెట్టుకొని కాపాడుకున్న కొడుకుల్ని కాల్చివేస్తుంటే కొయ్యూరు అడివమ్మ కొంగులో తెచ్చుకొని గుండెల్లో చితి పేర్చుకుంది. బిడ్డలెందరో నేల కొరిగినా, గర్భశోకం సంద్రమైనా, కడుపు కోత నింగినంటినా, రక్తపాతం ఎంత జరిగినా, రాజులేని సంఘం వచ్చేదాకా పోరుకు పురుడు పోస్తానంది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. ఒక్కర ఇద్దర లెక్కకే అందరూ అమరులు ఎందరోనమ్మా. ఒకటన రెండన ఎన్నెన్ని ఘోరాలు భరించెనే అడివమ్మా. ఒక్కర ఇద్దర లెక్కకే అందరూ అమరులు ఎందరోనమ్మా. ఒకటన రెండన ఎన్నెన్ని ఘోరాలు భరించెనే అడివమ్మా. పల్లె తల్లిని వీడిన వాళ్ళను పావురంగా పెంచుకుంటది. కన్న తల్లిని మరిసినోళ్ళను గావురంగా సాదుకుంటది. న్యాయమొక్కటే రక్షించమంటూ ఉద్యమాన్ని నూరిపోస్తది. పురిటి నొప్పుల తల్లి కన్నా అడవి తల్లి మనసు గొప్పది. బాధ్యతల్లో తండ్రి కంటే అడవి తల్లి పాత్ర పెద్దది. అర్ధరాత్రి శత్రువొస్తే ఎండిన ఆకుల అలికిడి చేస్తది. పాడు శకునం కంటబడితే పక్షితోని కబురు పంపుతది.